హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నానండి. సో ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ టైం వచ్చేసి కరెక్ట్గా 8 అవుతుందనమాట. ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేద్దాము అని చెప్పేసి సో దోసపిండి అవన్నీ కలిపి పెట్టాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈరోజు క్లీనింగ్ జరుగుతూ ఉందండి కొంచెం. సో మళ్ళీ చూపిస్తాను మీకు. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత, అంటే కంప్లీట్గా ఏం షూట్ చేయలేదు, అక్కడక్కడ కొంచెం కొంచెం షూట్ చేసుకుంటూ వచ్చానమాట వ్లాగ్ అనేది. సో ఇవి వచ్చేసి పువ్వులు తీసుకొచ్చారండి నైట్. సురేష్ గారు కొంచెం టౌన్లోంచి లేట్గా వస్తుంటే తీసుకొచ్చారనమాట. ఆ టైంలో ఏంటంటే కొంచెం కాస్ట్ అది తక్కువలో ఉంటాయి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఏ ఫ్లవర్స్ కూడా దొరకవు ఇలా పెట్టుకోవడానికి. ఏదో కాగడ మల్లెలు అంటాం కదా, అలాంటివి దొరుకుతాయి తప్ప ఆల్మోస్ట్ మల్లె పువ్వులు కానీ సీజన్ కాదు కదా. సో ఇవేమో దొరికాయి అని చెప్పేసి తీసుకొచ్చారు.
అంటే నాకు
పువ్వులు అంటే ఇష్టం కదండి, సో దానికోసం అని చెప్పేసి చూసి ఇంకా తీసుకొచ్చారనమాట నాకు లౌక్యకి. అండ్ మెయిన్గా ఈ పువ్వుల్ని చూసినప్పుడు ఇంతకు ముందు అయితే పెట్టుకోవాలి అనిపించేది, కానీ సో ప్రజెంట్ ఏమనిపిస్తుంది అంటే ఈ పువ్వులన్నీ దేవుడికి వేస్తే ఎంత బాగుంటుందో కదా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ ఈరోజు అంతా కూడా క్లీనింగ్ అంతా చేశానని చెప్పాను కదండి. కంప్లీట్గా ఏం అవ్వలేదు, కొంతవరకు కిచెన్ వర్క్ అయితే చేశాను అనమాట. ఇంకా కొన్ని క్లీన్ చేసుకోవాల్సిన అంటే డబ్బాలు అవన్నీ కూడా క్లీన్ చేసి మళ్ళీ పెట్టుకోవాలి కదా, అందుకని చెప్పేసి అవన్నీ కొంచెం ఆరబెట్టుకున్నాను. సో రేపటి వ్లాగ్లో మీకు చూపిస్తాను ఎంతవరకు అయిందని చెప్పి. ఇక్కడైతే ఒక బాక్స్ పెట్టానండి. ఏ ఉన్నా కానీ పిల్లలు ఈయన ఏంటంటే అక్కడ పెట్టేస్తారనమాట. ఎక్కడ దొరికితే అక్కడ, కబోర్డ్స్ మీద, ఇక్కడ ఎక్కడ దొరికితే ప్లేస్ వాళ్ళు అక్కడ పెట్టేస్తారు. అందుకని ఆ బాక్స్ పెడతాను, అందులో వేయండి ఏదైనా కానీ, అంటే స్టిక్కర్స్ కానీ, లౌక్య పెట్టుకునేవి, పౌడర్స్ కానీ అన్నీ దాంట్లో వేయండి. లోపల తీసి పెట్టుకోవడానికి వాళ్ళకి బద్ధకం అనమాట. అందుకని ఒక బాక్స్ పెట్టాను. సో దాంట్లోనే వేయండి అని చెప్పి, అంతా కొంచెం క్లీన్గా ఉంటుందని. అండ్ ఇక్కడ ఒక పార్టీషన్ దగ్గర తాబేలు ఉంటుంది కదండి, దాన్ని కూడా పెట్టాను. దానికి కూడా ఫ్లవర్స్ ఈరోజు కొంచెం నీట్గా అన్నీ పెట్టాను అనమాట. ఇంతకు ముందంతా ఏం లేవు. సో నెక్స్ట్ ఇవన్నీ కూడా కబోర్డ్స్లోని జ్యువెలరీ అవన్నీ వేసుకునే బాక్సెస్. సో అవన్నీ చూడండి నీట్గా ఇట్లా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. వీటికైతే ఇంకా పోలేదు, మళ్ళీ నేను క్లీన్ చేసుకోవాలనుకుంటా. సో అది పోలేదండి, అలానే ఉంది. సో ఇంక ఎండ చూసారు కదా ఫుల్గా ఉంది. బట్టలు కూడా మిషన్లో అయితే వేసేసాను. సో ఇది వచ్చేసి ఈరోజు ముగ్గు, జస్ట్ అలా చూపిస్తున్నా. నేను ఇంకా నార్మల్గా బియ్యం పిండితో సారీ ముగ్గు పిండితో కానీ కలర్స్ వేయడం కానీ అదంతా ఏం లేదండి. ఎందుకంటే టైం ఉండట్లేదు మెయిన్గా. మార్నింగ్ అంటే నైట్ టైము వర్క్స్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి మార్నింగ్ లేచేసరికి కొంచెం లేట్ అవుతుంది అనమాట. అంటే 7:30 అవుతుంది, 7-7:30కి లేస్తున్నాము. సో ఇంకా లేచినప్పటి నుంచి పిల్లల్ని పంపించడము ఇలా సరిపోతుంది. సో దానివల్ల అయితే ఇంకా ఏదో హడావిడిగా వెయ్యాలి కదా అని చెప్పేసి వేస్తున్నాను. సో ఇలా ఉందన్నమాట బయట పరిస్థితి అయితే. ఈ కుక్క పిల్లలు ఉన్నాయండి. కుక్క పిల్లలు ఏంటంటే ఫుల్గా తింటాయి 2 హౌసెస్ దగ్గర.
తినేసి నైట్ అయిందంటే అండి, అంత పెద్ద ఖాళీ ప్లేస్ ఉంది కదా, మన ఇంటి ముందే బాత్రూమ్ కూర్చుంటున్నాయి. సో ఇలాంటివి కూడా చెప్తారా అంటే అవి అంత క్యూట్గా ఉన్నాయి కానీ ఎంత గోల్ చేస్తున్నాయో మీకు తెలియాలి కదా, అందుకని. సో వీటికి ఏదో ఇన్ఫెక్షన్ లాగా వచ్చిందండి, మెడిసిన్ కనుక్కుంటున్నాము ఏదైనా వేద్దాము అని చెప్పేసి. పాపం బాగా ఇబ్బంది పడుతున్నాయి అన్నమాట. సో ఇంత చూస్తున్నా కానీ అది కూడా రెగ్యులర్గా వచ్చి నేను ముగ్గు పెడతాను కదండి, ఆ ప్లేస్లోనే చేస్తున్నాయి అనమాట. మార్నింగ్ లేవగానే నాకుండే ఓసిడీకి అలాంటివి చూస్తే నా సిచ్యువేషన్ ఇంకా అసలు చెప్పక్కర్లేదు రోజంతా. అప్పటికే నైట్ మేము 12 వరకు మేల్కొని ఉంటాం కదా, అప్పటికి వచ్చి చెక్ చేసి మరీ తరిమేస్తానండి. అయినా వచ్చి అక్కడే చేస్తున్నాయి అనమాట. కంటిన్యూస్గా 4 to 4 days అనుకుంటా, 4 days 3 days దానికి ముందంతా బాగానే ఉన్నాయి. ఈ మధ్య ఏమైందో ఏమో తెలియదు కానీ అవి అలా చేసేస్తూ ఉన్నాయి. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఇంక ఇక్కడ వచ్చేసి బర్డ్స్ ఇవైతే బాగానే ఉన్నాయి, హెల్తీగానే ఉన్నాయి. అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, సో బాగున్నాయా బాగాలేదా అని చెప్పి. చాలా బాగున్నాయి హెల్తీగా. సో నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ కొంచెం దేవుడి సాంగ్స్ అవి వింటూ ఉన్నామన్నమాట. వింటూ వర్క్ చేసుకుంటూ ఉన్నాను. సో సోఫా కవర్స్ ఇవన్నీ పిల్లోస్ కూడా ఉతికేసానండి. ఈ సోఫా మీద ఉన్నాయి కదా పిల్లోస్, ఇవన్నీ ఉతికి ఇంకా రెడీ అనమాట మొత్తం సెట్ చేయాలని. అమెజాన్లో నేను ఒకటి ఆర్డర్ పెట్టాను, ఈరోజు డెలివరీ అవుతుంది అని చెప్పేసి వచ్చింది. ఇంక ఈ బెడ్షీట్స్ ఇవి కూడా తీసేయాలి. సో లైట్స్ ఒకటి ఏదో పోయిందండి, దానివల్ల బ్లింక్ అవుతుంది వీడియో అయితే. సో ఇదన్నమాట ఇంకా మార్నింగ్ పని అయితే. అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. ఇంకా వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ మధ్య లైక్స్ ఇవన్నీ కూడా కొంచెం తగ్గిపోయాయి కదా, మీరు లైక్ చేశారు అంటే నేను రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి కూడా పాసిబుల్ ఉంటుంది, నాకు కొంచెం ఎనర్జీ వస్తుంది అంతే, కొంచెం వ్యూస్ అది రీచ్ ఉంటుంది కాబట్టి. అండ్ ఈరోజు అక్కడ చెప్తున్నా, మా ఇంట్లో ఈ డెకరేటివ్ ఐటమ్స్ కంటే కూడా ఈ మమా ఎర్త్ ప్రోడక్ట్స్, మేకప్ ప్రోడక్ట్స్ ఇవే ఉంటాయి. ఆ సెల్ఫ్లో నీట్గా క్లీన్ చేసి మమా ఎర్త్ ప్రోడక్ట్స్ అన్నీ పెట్టాను. అంటే అక్కడ పెట్టాను అంటే కొంచెం గుర్తుగా వెంటనే వీడియో చేయడానికి పాసిబుల్ ఉంటుంది అని చెప్పి అక్కడ పెట్టాను. ఇంకా డెకరేటివ్ ఐటమ్స్ కూడా ఎక్కువ ఏం కొనాలనిపించట్లేదండి, ఎందుకంటే కొనేటప్పుడు బాగానే ఉంటుంది కానీ కొన్న తర్వాత అవి క్లీన్ చేయాలి అన్న నీట్గా మెయింటైన్ చేయకపోతే పాడైపోతున్నాయి, అంత మనీ అక్కడే వేస్ట్ అవుతుంది అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఏం కొనలేదు, పాత ఇంట్లో ఉన్నవే ఇక్కడ అక్కడక్కడ పెట్టేశాను తప్ప ఇంకా ఇంట్రెస్ట్ రావట్లేదు ఇప్పుడు మెయిన్గా. ఎందుకో కొంచెం ఇంతకుముందు అంటే బాధ్యతలు ఏం లేవు కదా, ఇప్పుడు కొంచెం బాధ్యతలు పెరిగినప్పుడు వాటి కోసం ఆలోచిస్తామే కానీ మనకి ఎన్ని ఉన్నా కానీ వాటిని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాము. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలండి. ఈసారి దోశలోకి కొంచెం పప్పు ఎక్కువ పడింది, అలాగే అటుకులు కూడా ఎక్కువ వేసానండి. టేస్ట్ బాగుంది కానీ దోశ కొంచెం మరీ సాఫ్ట్గా వస్తుందన్నమాట. అది కొంచెం జాగ్రత్తగా తీస్తున్నాను, లేదంటే విరిగిపోతుంది. సో ఇంకా దోశలు వేసుకొని తినేసామన్నమాట. ఇంకా ఈరోజు వచ్చేసి ఎందుకో తెలియదండి, మార్నింగే తెప్పించుకుందాము అనుకున్నాను కానీ సో చెప్పాను కదా లేట్ అవుతుంది, పిల్లలు వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది. ఇంకా సురేష్ గారు అయితే లేట్గా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చి ఇచ్చారనమాట. చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నాను. అంటే మేము నాన్ వెజ్ చాలా తక్కువ అండి తినడము, వీక్లీ వన్స్ కూడా తెచ్చుకోము ఎప్పుడో. అసలు చికెన్ కర్రీ వండి ఇప్పుడు నేను దగ్గర దగ్గర 1 మంత్ ఏమో అవుతుంది. సో వన్ మంత్ కూడా 1 మంత్ కంటే ఎక్కువేనండి. సో ఇంకా
నాన్ వెజ్ అయితే తక్కువే అనమాట. సండే మాత్రం సురేష్ గారు ఏంటంటే ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి బిర్యానీస్ అవి
తెస్తూ ఉంటారనమాట. నాకు ఇంకా ఈ మిషన్ వల్ల టైం ఉండట్లేదు. అసలు మెయిన్గా ఇంకా నా వర్క్సే నాకు కంప్లీట్గా చేసుకోవడానికి అవ్వట్లేదు. ఈ హౌస్ కూడా కొంచెం పెద్దదైపోయింది, క్లీనింగ్ ఇదంతా కొంచెం హెవీ అయిపోతుంది అనమాట. బయట లోపల అంతా నీట్గా పెట్టుకోవాలంటే. ఇంకా సండే అయితే సురేష్ గారు ఏదో ఒకటి తీసుకొచ్చేస్తూ ఉంటారనమాట. సో కానీ అది కూడా నాకు సాటిస్ఫైగా అనిపించదు తినడానికి. ఎంతైనా నేను తినేది తక్కువేనండి, అది కూడా మన చేతులతో మనం చేసుకొని తింటే ఆ టేస్ట్ వేరే కదా. ఈ మధ్య ఈ ఓసిడి వల్ల బయట ఫుడ్ కూడా అసలు తినలేకపోతున్నా. సో దానివల్ల ఇంకా చికెన్ తీసుకొచ్చారనమాట. ఇంకా చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇంకా రైస్ పెట్టేద్దాము. గ్యాస్ స్టవ్ సరిగ్గా పనిచేయట్లేదు కదండి, సో అందుకని చెప్పేసి ఫస్ట్ రైస్ వండేస్తున్నాను. ఇది ఉడికేలోపు రైస్ అయిపోతుంది కదా అని చెప్పేసి చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకొని ఒక 15 మినిట్స్ అన్నం అయిపోయిన తర్వాత ఒకేసారి ఇంకా చికెన్ కర్రీ పెట్టేసుకున్నాను. అంటే మొత్తం ప్రాసెస్ ఏం చూపించలేదులేండి, అంతా మీకు తెలిసిందే కదా దాంట్లో ఏముందని చెప్పేసి. బట్ నేను ఎప్పుడూ ఒకేలాగా చేయను, డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. సో ఈసారి అయితే కొంచెం స్పైసీగా తినాలనిపించింది. సో అందుకని చెప్పేసి కొంచెం కారం అది వేసుకొని మసాలా కొంచెం తగ్గించి వేసుకున్నాను అనమాట. సో చికెన్ కర్రీ ఇలాంటివన్నీ కూడా పెద్ద ఎక్స్పీరియన్స్ లేకపోయినా కానీ పర్లేదండి, బాగానే మెయింటైన్ చేస్తాను. కానీ మంచిగా మూడ్ ఉండాలన్నమాట. ఏదన్నా పని పెట్టుకొని చేశాను అంటే అది పోతుంది. సో చెయ్యాలి అన్నట్లుగా చేశాను అంటే, అంటే ఇష్టంగా చేశాను అంటే బాగా సెట్ అవుతుంది. ఇంకా ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం గరం మసాలా యాడ్ చేసేసి, మసాలాలు ఎక్కువైనా కానీ టేస్ట్ అస్సలు బాగోదండి, చూసుకొని వేసుకోవాలి. మనం ఒక హాఫ్ కేజీ తీసుకుంటున్నామా, 1 కేజీ తీసుకుంటున్నామా, దాని క్వాంటిటీని బట్టి కనుక మనం అల్లం కానీ ఏమన్నా వేసుకుంటే బాగుంటుంది అనమాట. సో ఫైనల్గా చూసారు కదా, చాలా ఎమ్మీగా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగా కుదిరిందండి. సో ఇంకా లాస్ట్లో కొంచెం అంత కొత్తిమీర వేస్తున్నా. నాకు ఇవన్నీ అలవాట్లు లేవులేండి, కాకపోతే చూడడానికి బాగుంటుంది వీడియోకి అని చెప్పి అలా వేస్తున్నా. సో ఫైనల్గా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా సురేష్ గారు ఏంటంటే ముక్క ఉడకలేదు ఉడకలేదు అంటూ ఉంటారండి. చాలా బాగా ఉడుకుతుంది, కాకపోతే ఆయనకి ఇంకా మెత్తగా ఉండాలంట. మరీ మెత్తగా ఉడికింది అంటే కర్రీలో కూడా కలిసిపోతుంది కదా మెత్తగా అయిపోయి. సో ఆయనేమో మెత్తగా మెత్తగా అంటూ ఉంటారు, అందుకని చెప్పి సపరేట్గా మళ్ళీ ఉడికించి మళ్ళీ ఆ ముక్కల్ని ఇందులో వేశానమాట మసాలాలో. సో బాగుండింది ఆ రోజు, టేస్ట్ వైజ్ కూడా చాలా బాగా కుదిరింది. అంటే నార్మల్గా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మసాలా ఎక్కువ అయిపోవడము ఏదో ఒకటి మిస్టేక్ చేస్తాను. బట్ ఈసారి మాత్రం ఎందుకో నాకు అనిపిస్తుంది అండి పర్ఫెక్ట్గా కుదురుతుంది అనుకున్నాను, పర్ఫెక్ట్గానే కుదిరింది. అన్నీ ఎక్కువ తక్కువ కాకుండా బాగా సెట్ అయిపోయింది. సో హ్యాపీగా ప్రశాంతంగా మా లంచ్ అయితే చికెన్ కర్రీ వేసుకొని తినేసాము. అండ్ దాని తర్వాత వచ్చేసి ఈవినింగ్ కరెక్ట్గా 5 ఆ టైంలో అండి ఇంకా లేచి ఇల్లు అది చిమ్ముకొని ఉన్నాను. ఈ లోపు అయితే కొరియర్స్ వచ్చాయన్నమాట. ఒకటైతే సోఫా కవర్స్ అవి వేసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లో కవర్స్ అండి. సో సోఫా కవర్స్ కూడా మీకు చూపిస్తాను నీట్గా. సో నేను చాలా ట్రై చేశాను కదా, అన్నీ ట్రై చేసి ఇవేవి మనకు సెట్ అవ్వవు అని చెప్పేసి లాస్ట్కి బెడ్షీట్స్ కట్ చేసి వేశాను కదా. సో ఈసారి అయితే ఇది తెప్పించుకున్నాను. చూసారు కదా ఇలా ఉంది, ఆల్రెడీ మీకు చూపించినట్లున్నాను దీన్ని. పిల్లో కవర్స్ ఇప్పుడు వచ్చాయి.
సో పిల్లో కవర్స్ కూడా కొంచెం మ్యాచ్ అయ్యేలాగా ఉంటాయని చెప్పేసి నావీ బ్లూలోనే తీసుకున్నాను. ఇదేంటంటే 2 in 1 లాగా అండి, 2 ఉంటాయన్నమాట. కొంచెం మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి బ్లూలో తీసుకున్నా. మరి బెడ్ అంటే సోఫా షీట్ ఇంత డార్క్ వస్తుంది అనుకోలే, బట్ అలా వచ్చేసింది. సో పిల్లో కవర్స్ ఏంటంటే ఇలా, ఇవి కూడా నేను అనుకోలేదండి, 2 in 1 అని అనుకోలేదు. కాకపోతే చూడడానికి వచ్చిన తర్వాత చూసా. ఇంకా ఈ జిప్స్ కూడా ఇట్లా లోపలికి ఉన్నాయనుకోండి మనకి ఎక్కువ రోజులు వస్తాయన్నమాట. అవి చూసి తీసుకోండి, చాలా బాగుంటాయి జిప్స్ లోపలికి ఉండేవి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి సాఫ్ట్గా. సో అండ్ రివ్యూస్ అవి ఎక్కువ లేవు, కానీ నేను ఎందుకో తీసుకోవాలనిపించింది, మన సోఫాకి మ్యాచ్ అవుతాయి కదా అని చెప్పేసి తీసేసుకున్నా. సో కొంచెం డిఫరెంట్గా పెట్టుకోవాలి అంటే అప్పుడప్పుడు ఎలా అయినా కానీ మనం అటువైపు అయినా పెట్టుకోవచ్చు, ఇటువైపు అయినా పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి కదా. సో ఇవి అయితే ఇప్పుడు అన్నీ వేసేస్తాము. ఈ మధ్య ఇంతకు ముందు అయితే మీరు చూసినట్లయితే చాలా వరకు ఇలాంటివి కొనడము, డెకరేట్ చేయడము అవి చేసేదాన్ని. మన హౌస్లోకి వచ్చిన తర్వాతనే అసలు పిల్లోస్కి కవర్స్ వేయడం కానీ డెకరేట్ చేయడం కానీ అవన్నీ చేయట్లేదు. ఏముందిలే, అందులోనూ నాకు కొంచెం హెవీగా వర్క్ పెట్టుకున్నాను కాబట్టి వీటి మీద ఫోకస్ చేసేంత టైం దొరకట్లేదు. సో ఇంకెందుకో ఈసారి తీసుకోవాలనిపించింది. మరీ అట్లా పిల్లోస్ అన్నీ దొరలాడుతూ ఉంటే అస్సలు బాగాలేదు, అందుకని చెప్పేసి అన్నింటికీ తెచ్చానమాట. సో ఒక్కొక్కటిగా పిల్లో కవర్స్ అన్నీ కూడా వేసేసి ఇంకా సోఫాను కూడా నీట్గా సర్దేశాను, మొత్తం కంప్లీట్గా చూపిద్దాము అని చెప్పేసి. సో ఇక్కడ సురేష్ గారు అయితే వీడియో తీస్తూ ఉన్నారనమాట. ఒకవైపు వర్క్ జరుగుతూ ఉండండి, వర్క్ అయితే ఆగట్లేదు, ఎందుకంటే మనకి ప్రజెంట్ సీజన్ కాబట్టి. నార్మల్గా అయితే కొంచెం నిదానంగా వన్ డే అట్లా ఆపకుండా ఇబ్బంది అయ్యేది కాదు. బట్ ఇప్పుడు ఏంటంటే నిద్ర లేవగానే పెట్టాలి, పడుకునేంత వరకు కూడా వర్క్ జరుగుతూ ఉండాలి. అలాగని చెప్పేసి హెవీ హెవీ అని చెప్పేసి మీరు అనుకోవద్దండి, ఎంతో సంపాదించేస్తుంది అనిత అని చెప్పి అనుకోవద్దు. చాలా తక్కువ అండి, చెప్పాను కదా నేనేంటంటే చాలా స్లోగా చేస్తాను, రోజుకు ఒకటి చేస్తే ఎక్కువ అండి నాకు. సో ఒక్కొక్కటి అలా చేస్తూ ఉంటాను అనమాట. సో ఫైనల్గా ఇది మొత్తం నీట్గా సర్దేసి మొత్తం డెకరేట్ చేశాను అనమాట. మెయిన్గా ఇక్కడ మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నానండి, సోఫాస్లో మనం కవర్స్ వేసేటప్పుడు అంటే ఏదైనా దువ్వెన కానీ అలాంటివి తీసుకొని వేస్తే బెటర్. ఎక్కువగా పిల్లలు ఉన్న వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మా పిల్లలు ఏం చేస్తారంటే అండి, ఏదంటే అది దాంట్లో వేసేస్తారనమాట. పిన్నులు అలాంటివి కూడా లోపల అలా చేసేస్తారు. నేను ఒకసారి అలాగే సోఫా కవర్ వేద్దామని చెప్పేసి వేళ్ళుతో అట్లా దోపుతూ ఉన్నాను అనమాట. వెంటనే గుచ్చుకునిందండి, అది కూడా గోరులో గుచ్చుకునిందనమాట, సూదో ఏదో ఉండింది. సో అలాగా మనం ఇలాంటి దువ్వెనలతో కానీ నీట్గా వస్తుంది అండ్ మనకు అలాంటివి ఏదన్నా సేఫ్టీగా కూడా ఉంటుంది. పప్పీస్ అవి ఉంటాయి కదండి, క్లచెస్ ఇలాంటివన్నీ కూడా లౌక్య అట్లా వేసేస్తారనమాట. సో దానివల్ల చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అందుకని చెప్పేసి దువ్వెనతో ఏంటంటే మనకి ఈజీగా లోపలికి వెళ్తుంది, నీట్గా కూడా ఉంటుంది అనమాట. సో అది కానీ పిల్లలు ఉన్నప్పుడు ఇంకా కొంచెం కేరింగ్గా ఉండండి, వాళ్ళు ఏం చేస్తారో కూడా మనకు తెలియదు, అలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. చాలా షార్ప్గా గుచ్చుకునిందండి, అది కూడా చేతి లోపలికి వెళ్ళింది. చాలా పెయిన్ అనిపించింది ఆ రోజు అయితే. సడన్గా ఇంకేదైనా కుట్టేసిందేమో, తేళ్ళు అలాంటివి ఉంటాయి కదా, అది ఏదైనా ఉండిందేమో కుట్టేసిందని చెప్పి చాలా భయపడ్డాను. కానీ మళ్ళీ చూస్తే లోపల అది ఉండిందనమాట. సో ఫైనల్గా ఇది కూడా సర్దేశాను. సో ఇంకా ఇవేంటంటే నీట్గా ఉంటాయి. సో ఇవి వేసిన తర్వాత సోఫా ఇంకా డల్ అయిపోయింది, ఎందుకంటే ఈ సోఫా కవర్ కొంచెం డార్క్ ఉంది, పిల్లోస్ కూడా కొంచెం డార్క్ ఉన్నాయి, సోఫా డల్ అయిపోయింది. అండ్ చాలామంది కూడా అంటున్నారు సోఫా సెట్ అవ్వట్లేదు సెట్ అవ్వట్లేదు అంటే మనకి సెట్ అవ్వట్లేదు అని తెలుస్తుంది. బట్ ఇప్పట్లో అయితే ఏది కదిలించేది లేదండి, ఒక 1 ఇయర్ దాకా కొంచెం కష్టం అనమాట. సో అప్పటి వరకు సోఫా అయితే బాగుందండి, కాకపోతే ఇది కార్నర్ సోఫా అనేది కార్నర్లోనే బాగా సెట్ అవుతుంది. ఇక్కడ అటొక ముక్క ఇటొక ముక్క వేస్తే అంత బాగాలేదు. బట్ మాకు కూర్చోడానికి కానీ ఇబ్బంది అయితే ఏం లేదు, చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో దానివల్ల ఇప్పట్లో ఏం మార్చక్కర్లేదు, లుక్ వైజ్ బాగాలేకపోతే ఏమి, మనకి కంఫర్ట్ ఉంది కదా. సో మనకి బడ్జెట్ అన్నీ కూడా సహకరించాలి కదా అని చెప్పేసి వాటి జోలికైతే ఏం వెళ్ళట్లేదు. సో ఇంకా ఫైనల్గా ఇలా అయితే సర్దేశానండి. ఇంకా మనకి ఇంట్లో మగవాళ్ళు అంటూ ఉంటే ఎంత నీట్గా పెట్టినా కానీ అక్కడ
ఖాళీగానే ఉన్నావు కదా,
ఉమ్.
టవల్స్ పడేయడము, నేను ఎన్నోసార్లు చెప్తాను టవల్స్ అలా పెట్టొద్దు పెట్టొద్దు
డైనింగ్ టేబుల్కి కొన్ని కవర్స్ వేసేది ప్లీజ్.
ఏం కవర్లు?
అంటే సురేష్ గారు అయితే అట్లానే పెట్టేస్తూ ఉంటారన్నమాట.
చైర్స్కి కవర్స్ ఉన్నాయి కదా,
రోజుకి ఒకసారి మా ఇద్దరికి గొడవ జరుగుతూ ఉంటుంది దాని
ఉన్నాయి.
మొన్నే అన్నీ క్లీన్ చేసేసాను కదా,
దగ్గర.
ఆ,
అవి 2 డేస్ నుంచి ఉన్నాయి. అన్నీ ఒక్కరే చేయాలంటే చేయలేరు కదా.
అంటే నేనేం చేయట్లే, నేను తిని పడుకుంటా ఉన్నా.
అవును, నేను వేసిన కవర్స్ అన్నీ కింద పడేయడం, అవి నువ్వు చేస్తూ ఉంటా, నేను సర్దుకుంటా ఉంటా.
ఆ, అబ్బా, నిజాలు మాట్లాడాలి, అబద్ధాలు కాదు.
అది నిజమే చెప్తున్నా, నిజమే చెప్తున్నా.
నిజాలు నిజాలు మాట్లాడాలా.
ఒకటే అన్నీ రెడీగానే ఉన్నాయి, అక్కడ పెట్టేశాను. 2 డేస్ అవుతుంది కానీ టైం సెట్ అవ్వలే. సో అదొక్కటే సెట్ చేస్తే కొంచెం నీట్గా కనిపిస్తుంది. టేబుల్ అన్నీ అయిపోయాయి. ఇంక చైర్స్ కూడా తుడవాలని చెప్పి కవర్స్ వేయలే. ఇప్పుడు చైర్స్ కూడా నీట్గా తుడిచేసాను కాబట్టి. అరటిపళ్ళు ఇన్ని వద్దంటే చూడండి ఇన్ని తీసుకొచ్చారు. ఇవేమో తినేదిలే పెట్టేదిలే. మొన్న ఫ్రైడే వచ్చింది గోమాత, ఆ రోజు రాకూడదని చెప్పేసి వద్దని చెప్పాను.
మ్మ్.
మొన్న నువ్వు ఎక్కడికి వెళ్ళావు, గుంటూరు వెళ్ళావు కదా ఆ రోజు.
మ్మ్.
అయ్యో అప్పుడే మరకలైపోయింది.
ఇదండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కొంచెం ర్యాండమ్గా వ్లాగ్ అయితే అలా షూట్ చేశాను. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. Thank you friends, thank you so much, bye, take care.